సింహరాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ముందుగా సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా గోచార గ్రహస్థితి ఈ రకంగా ఉంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం లాభస్థానంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం, సింహరాశి వారికి అష్టమ స్థానంలో శని యొక్క సంచారం, సింహరాశి వారికి జన్మరాశిలో కేతు, కళత్ర స్థానంలో రాహు ప్రభావం చేత ఈ సంవత్సరం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు సింహరాశికి అధికంగా ఉన్నాయి. సింహరాశి వారికి కుటుంబంలో గొడవలు, చికాకులు ఈ సంవత్సరం ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. కళత్ర రాహు జన్మ కేతు ప్రభావం చేత మీరు ఇంట్లో ఏ విషయానికి ఎక్కువ హృదయంలోకి తీసుకోవద్దని సూచిస్తూ గొడవలకి దూరంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆవేశపూరిత నిర్ణయాలు సింహరాశి వారికి ఈ సంవత్సరం పనికిరావని సూచిస్తున్నాను. సింహరాశి వారికి బృహస్పతి లాభంలో ఉన్నప్పటికీ అష్టమ శని ప్రభావం వల్ల కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. ఆరోగ్య విషయాల్లో సింహరాశి వారు ఖచ్చితమైన జాగ్రత్త వహించాలి. సింహరాశి నిరుద్యోగులకు ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. సింహరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. సింహరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి వాళ్ళకి, సింహరాశి వ్యాపారస్తుల వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. మీకు వ్యాపారంలో ఏదో ఒక సమస్యలు మాత్రం వేధిస్తూ ఉంటాయి. డబ్బు సమయానికి అందలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. సింహరాశి రైతాంగం, సినీ రంగం వారు మాత్రం జాగ్రత్తలు వహించాలి. సింహరాశి స్త్రీలకి ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నాయి. సింహరాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కష్టపడాల్సినటువంటి సంవత్సరం. మొత్తం మీద సింహరాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయని సూచిస్తూ సింహరాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలి అనుకుంటే సుబ్రహ్మణ్యుణ్ణి, దుర్గాదేవిని పూజించడం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్యుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఆరాధించడం, అలాగే విశేషంగా శనివారం రోజు శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, మందపల్లి, తిరునల్లారు వంటి శనికి సంబంధించినటువంటి క్షేత్రాలను దర్శించడం చేత మరింత శుభ ఫలితాలు పొందగలరు. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని సింహరాశి వాళ్ళు నిత్యం పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తున్నాను.